నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలోని వైయస్సార్ సర్కిల్ నందు సోమందేపల్లి మండలం వైసీపీ నేత రమాకాంత్ రెడ్డి, సోమందేపల్లి మేజర్ పంచాయతీ సర్పంచ్ గంగాదేవి నరసింహమూర్తి, సోమందేపల్లి మండల వైస్ ఎంపీపీ వెంకటనారాయణ రెడ్డి, నాగినాయన చెరువు సర్పంచ్ అంజినాయక్, మాగి చెరువు ఎంపీటీసీ నాగప్ప, సోమందేపల్లి ఎంపీటీసీ నవకోటి శివ, మండల జేసీఎస్ కన్వీనర్ షేక్ ఇమాం వలి మరియు వైసీపీ నాయకులు ఈశ్వర్ రెడ్డి, గోవిందమ్మ గారి శ్రీనివాసులు, జగదీశ్ రెడ్డి, గుడిపల్లి కళ్యాణ్, రంగేపల్లి నరసింహమూర్తి గారి ఆధ్వర్యంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల నడుమ "రాజన్న" జయంతిని అంగరంగ వైభవంగా జరుపుకొని, "రాజన్నకు పాలాభిషేకం చేసి, పూలమాల వేసి, నివాళులు అర్పించి, కేక్ కటింగ్ చేసి "రాజన్న" జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
మీడియా మిత్రులకు హృదయపూర్వక వందనాలు. ఈరోజు వైయస్సార్ గారి ఎన్నో జయంతిని పురస్కరించుకొని మనమందరం ఇక్కడ సమావేశమైనాము. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఆయన అడుగుజాడల్లో మనమందరం నడుస్తామని, రేపొద్దునే రాబోయే ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా సీఎం చేసుకుంటామని, రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ముందు మనమంతా ఒక గట్టి నిర్ణయం తీసుకొని ముందుకెళ్తామని, అందరినీ మనం సోదర భావంతో చూస్తామని, మన కక్షలు కార్పణ్యాలు అవసరం లేదు. ఇప్పుడు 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 జరుగుతూ ఉండేవన్నీ మనసులో పెట్టుకోకుండా అందరూ ధైర్యంగా ముందుకెళ్లాలని మ- మనస్ఫూర్తిగా కలిసికట్టుగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక
జై జగన్.
జై జగన్.